శ్రీమాత్రే నమః. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను వీడియోలో పోయిన శుక్రవారం రోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. ఎందుకంటే నాకు వచ్చే శుక్ర ఈ శుక్రవారానికి వచ్చే శుక్రవారానికి ఆటంకాలు వస్తాయండి. అందుకనే నేను ఈ శుక్రవారమే పూజ అయితే చేసుకున్నాను. నేను చాలా తక్కువ తక్కువలో తక్కువతోనే నేను చేసుకున్నానండి. అమౌంట్తో వెయ్యి రూపాయల ఖర్చుతోనే నేను ఈ సంవత్సరం అయితే నేను ఆ తల్లికి పూజ అయితే చేసుకున్నానండి. ప్రతి సంవత్సరము కూడా బాగానే చేసుకుంటాను, కానీ ఈ సంవత్సరం ఓపిక లేదండి. ముందు హెల్త్ బాగాలేదు. మనం హెల్త్ బాగున్నప్పుడు అన్ని రకాల నైవేద్యాలు చేసుకొని చిరాకు పడుతూ, ఇసుకు పడుతూ, గొడవలు పడుతూ అస్సలు చేసుకోకూడదండి. మనం చేసేది ఏదైనా సరే మనస్ఫూర్తిగా ఆ తల్లిని స్మరించుకుంటూ ప్రశాంతంగా చేసుకోవాలండి. నేనైతే అదే ఆలోచిస్తాను, అలాగే చేసుకోవాలి కూడా. మనం ఎంత చేసాము, ఎన్ని పెట్టాము అన్నది కాదండి, భక్తితో ఎంతవరకు మనం ఆ తల్లిని స్మరించుకుంటూ చేసామన్నదే ముఖ్యము. నేనైతే కనుక ఈ శుక్రవారం రోజు ఫస్ట్ అయితే ఇల్లు శుభ్రం చేసేసుకొని ముందు రోజు నైటే పొయ్యిలు అన్నీ శుభ్రం చేసేసుకోవాలండి. ఎందుకంటే మనం శనగలు అవి అన్నీ ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి కదండి. ఇంకా పొద్దున్నే లెగడంతోనే ఫస్ట్ గుమ్మాన్ని పూజించుకున్నానండి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మ పూజ చేసుకున్న తర్వాత వాకిట్లో ముగ్గు పిండితో ముగ్గు వేసుకున్నానండి. ఇలా టైల్స్ మీద కనిపించకపోయినా అలాగే వేసుకుంటానండి నేనైతే. ఇంకా తర్వాత నే మాకైతే కలసం లేదండి, కలసం లేకుండానే పూజ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇంట్లో దీపారాధన చేసేసుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్న తర్వాత నేను ఇలాగా పక్కగా ఒక పీఠం పెట్టుకొని ఆ పీఠం మీద లక్ష్మీదేవి విగ్రహము అలాగే గౌరమ్మని చేసుకొని లక్ష్మీదేవి స్వరూపంగా భావించుకుంటాం కదా మనమైతే. ముందు ఇలా పూజకి అన్నీ రెడీ చేసేసుకుంటానండి. ప్రతి సంవత్సరము కూడా నేను ఆ తల్లి దగ్గర డబ్బులు అనేవి పెట్టి అలాగే బీరువాలో పెట్టేస్తానండి. అవి అసలు వాడను, అవే ప్రతి సంవత్సరము పెడుతూ ఉంటాను. ఇంకా తల్లి దగ్గరికి వచ్చేపాటికి నేను లక్ష్మీదేవి విగ్రహము ఎక్కడ తీసుకున్నారక్క అని చెప్పి నన్ను అడిగారు. నేనైతే అది కొనలేదండి. మా మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అప్పుడు నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ సంవత్సరము లక్ష్మీదేవి అమ్మవారిది విగ్రహం కొని నాకు ఇచ్చారండి. అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరము నేను పూజ తప్పకుండా చేసుకున్నానండి. కానీ లాస్ట్ ఇయర్ మాత్రం అసలు నాకు చాలా చాలా అంటే చాలా బాధ కలిగిందండి. నేను అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నాకు ఆటంకం వచ్చేసిందండి. అసలు అప్పటి నుంచి కూడా సంవత్సరం అంతా కూడా ఇంట్లో నాకు కొంచెం చికాకులుగానే ఉందండి. లక్ష్మీదేవి ఆ తల్లి పూజ నేను చేసుకోకుండా పోయాను అనే బాధ మాత్రం నాకు మిగిలిపోయింది. దానికి తోడు మాకు వరదలు వచ్చాయండి. వరదల్లో దసరా కూడా సరిగా చేసుకోలేకపోయాము. ఇంకా ఈ సంవత్సరం అంతా అలాగే జరిగింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చే సంవత్సరమైనా సరే బాగుండాలని ఆ తల్లికి ప్రశాంతంగా మనస్ఫూర్తిగా నాకు తోచిన దానిలోనే నేను నైవేద్యాలు చేసుకొని నేను దీపం అయితే పెట్టుకున్నానండి. అలాగే నేను చీర కానీ చీర, గాజులు, జాకెటు, ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల నైవేద్యాలు ఇవన్నీ కూడా నేను ఒక వెయ్యి రూపాయల్లోనే చేసుకున్నానండి. అంతకంటే నాకు ఎక్కువ అవ్వలేదు. నేను చేసినవి కూడా మీకు చూపిస్తాను. నాకు అరటిపళ్ళు ఎంత అయినాయి, అలాగే గాజులు ఎంత అయినాయి, చీర ఎంత అయింది అనేది కూడా నేను మీకు మొత్తం లాస్ట్లో నేను మీకు చూపిస్తానండి.
ఇలాగే కనుక మనం చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే చాలామంది కంపల్సరీ రూపు కొనుక్కోవాలా అని చెప్పి అనుకుంటారండి. రూపు అనేది ఒక్కొక్క సంవత్సరం మనం కొనలేకపోయినా సరే ఒక రూపు అనేది అమ్మవారికి అలా ఉంచేసుకోవాలండి. ప్రతి సంవత్సరము మనం ఏది కొనగలిగితే అది ఆ తల్లికి కొని పెట్టుకోవాలి. ఒక్కొక్క సంవత్సరం కొనలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఆ రూపుని పాలల్లో శుద్ధి చేసి ఆ రూపుకి పసుపు తాడు వేసి అమ్మ మెడలో వేయచ్చండి, తప్పేమీ లేదు. ఆ తల్లికి మన పూజ ముఖ్యం కానీ మనం వేసే ఆభరణాలు ముఖ్యం కాదు. నేనైతే అలాగే ఆలోచిస్తాను. అలాగే ఈరోజు చారుమతీదేవి కథ కూడా చదువుకోవాలండి. అసలు చారుమతీదేవి కథ వింటే వరలక్ష్మి వ్రత పూజా విధానం, ఆమె గొప్పతనం, అసలు ఈ పూజ విశిష్టత మీకు తెలుస్తుందండి. నేనైతే ఇప్పుడు చారుమతీదేవి కథ గురించి మీకు వివరిస్తాను, వినండి. స్కాంద పురాణంలో పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి పార్వతీదేవికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతాన్ని సూచించమని పార్వతీదేవి శివుడిని కోరింది. అప్పుడు శంకరుడు వరమహ వరలక్ష్మీ వ్రత మహత్యాన్ని పార్వతీదేవికి తెలిపినట్లు పురాణాలు తెలిపింది. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియచేశాడని పురాణాలు చెబుతున్నాయి. భర్త పట్ల ప్రేమని, అత్తమామల పట్ల గౌరవాన్ని చూపిస్తూ బ్రాహ్మణ స్త్రీ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలన్నీ నిర్వహిస్తూ ఉండేది. లక్ష్మీదేవి పట్ల ఎంతో భక్తి శ్రద్ధలు కలిగిన చారుమతి అమ్మవారిని త్రికరణ శుద్ధిగా పూజిస్తుండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి కలలో ఆమెకి సా సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారాన తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని చారుమతి అభయమిస్తుంది. కల నుంచి తేరుకున్న చారుమతి ఈ విషయాన్ని అత్తమామలకు, భర్తకు తెలియచేస్తుంది. వారు కూడా ఈ వ్రతాన్ని చేయమని ఆమెను ప్రోత్సహిస్తారు. అమ్మ ఆదేశానుసారం చారుమతి వరలక్ష్మి వ్రతం చేస్తుంది. ఊరిలోని ముత్తైదువులు చారుమతి కళ గురించి విని పౌర్ణమి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూశారు. ఆ రోజు రానే వచ్చింది. ఆ ముత్తైదువులు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలను కట్టుకొని చారుమతి ఇంటికి వెళ్ళారు. చారుమతి తన ఇంట్లో మండపం ఏర్పాటు చేసి దానిపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి వంటి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సకల విధులతో సకల విధులతో పూజించింది.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే అంటూ ఆహ్వానించి అమ్మవారిని మండపంపై ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించింది. భక్ష్య భోజనాలతో నివేదించారు. తొమ్మిది పోగులు కంకణాన్ని చేతికి కట్టుకున్నారు. అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి పూజను ముగించారు. వరలక్ష్మీ వ్రత ఫలితంగా చారుమతితో పాటు పూజలో పాల్గొన్న ముత్తైదువులు ఇల్లు కూడా వస్త్ర వాహన ధనంతో నిండిపోయాయి. ఇలా వారంతా ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసి సుఖ సం సంపదలతో ఆనందంగా గడిపారు అని చెప్తూ శివుడు తన కథను ముగించాడు. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతంలో పాల్గొన్న మీరు కూడా సకల సౌభాగ్యాలు పొందుతారని శివుడు వెల్లడించాడు. దాంతో పార్వతీదేవి కూడా ఈ వ్రతాన్ని ఆచరించి వరలక్ష్మి కృపకు పాత్రురాలైందని భక్తులు నమ్ముతారు. ఇది అండి చారుమతీదేవి కథ. ఈ కథ మాత్రం మనకి చాలా మంచి నేర్పిస్తుందండి. ఈ కథ చదివిన తర్వాత మన కథ ముగుస్తుంది, వ్రతం ముగుస్తుంది. ఇంకా నా వ్రతం అయితే ఇలాగా ముగించుకొని ఇంకా అయిపోయిన తర్వాత మా భర్తతో అక్షంతలు వేయించుకొని ఆయన చేత్తోనే తోరణం కట్టించుకున్నానండి. మనకి వరలక్ష్మి వ్రతానికి మాత్రం కంపల్సరీ పూజ అయిన తర్వాత భర్తతో అక్షంతలు వేయించుకున్న తర్వాతే మనం ఏదైనా సరే భోజనం కానీ ఫలహారాలు కానీ తీసుకోవాలండి. ఇది మాత్రం ఆనవాయితీ, కంపల్సరీ. అక్షంతలు ఎంత లేట్ అయినా వచ్చిన తర్వాత అక్షంతలు వేయించుకొని మనం చేయాల్సిన పని చేసుకోవాలండి. నేనైతే ఇలాగే చేసుకున్నాను. ఈరోజు నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. చారుమతీ దేవి కథ విన్న తర్వాత మీకు ఏమనిపించిందో కామెంట్లో కామెంట్ చేయండి. మనం ఎంత భక్తితో చేశామన్నదే ముఖ్యమండి. అంతేగాని ఆర్భాటంగా, హడావిడిగా, చికాకులుగా అసలు చేయకూడదు. ఆమె చాలా భక్తితో ఆ తల్లిని పూజించుకుంది. అందుకే ఆ ఇల్లు సకల సౌభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో నిండిపోయిందండి. ఆ అమ్మ ఆ లక్ష్మీదేవి కరుణ మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నేను లాస్ట్లో ఒక పేపర్ యాడ్ చేస్తాను. ఆ పేపర్ మీద నాకు అయిన ఖర్చు నేను మీకు చూపిస్తానండి. అంతే విధంగా చేసుకోవచ్చు. మీరు చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి పూజా విధానం అనేది. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః. నాకు అయిన ఖర్చు అంతా కూడా నేను ఇలా రాసి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఓపెన్గా చెప్పచ్చో లేదో నాకు తెలియదు. నేనైతే చాలామంది కూడా ఆర్భాటాల కోసం ఎక్కువ ఎక్కువ ఖర్చు చేసేసి చేస్తున్నారు. అలా అస్సలు చేసుకోవద్దండి. మనకున్న దాంట్లో చేసుకోండి, సరిపోతుంది. నేను ఇంకా సరుకులు అని రాసిన దగ్గర ఇంకా అన్నీ వస్తాయండి. తాలింపులే కానీ, ఎండుమిరపకాయలు కానీ, నిమ్మకాయలే కానీ అన్నీ కలిపి నాకు రెండు వందల రూపాయల్లో అయిపోయినాయండి. మిగతా అన్నీ కూడా నేను మీకు వివరంగా రాశాను కదా, అంతవరకేనండి అయినాయి. అంతకుమించి ఎక్కువైతే నేను ఖర్చు చేయలేదు. మిగతా ఇంట్లో మనకు పూజ సామాన్లు ఉంటాయి కాబట్టి వాటితో అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.